ఆగని గళం ప్రజాబలం AR5NEWS కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో గోపవరం మండల పరిధిలోని సెంచరీ ప్లైవుడ్ ఇండస్ట్రీస్ పరిశ్రమను ప్రారంభించడానికి విచ్చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన సెంచరీ ప్యానెల్స్ అధినేత సజ్జన్ భజనక మరియు MLC DC Govinda Reddy, MLA doctor Sudha, స్థానిక నాయకులు, అధికారులు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా సెంచరీ ప్లైవుడ్ ఇండస్ట్రీస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమ సుమారు 1000 కోట్ల రూపాయలతో సుమారు 2266 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కలుగుతుందని, ఈ ప్రాంతంలోని 25,000 మంది రైతులకు లబ్ధి చేకూరుందని సెంచరీ ప్లైవుడ్ నిర్వాహకులు తెలిపారు. 80,000 ఎకరాలలో జామాయిల్ చెట్లు పెంపకానికి ప్రోత్సాహం అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఇంకా రెండు పెంచు నాది ఫోటో ఎత్తు మాది.
చేస్తాం.
ఇప్పుడు గంట, అప్పుడు గంట. లేదులే, అదేదో పని చేస్తున్నాను.